అందరికీ నమస్కారం. సో అందరికీ ఇవాళ తెలియజేయనిది ఏమంటే, Warangal, Nalgonda, Khammam teacher M L C ఎన్నికల్లో మా బీసీ బిడ్డలు పోటీ చేస్తున్నటువంటి శుభ సందర్భాన మా బీసీ బిడ్డలకు అండగా నిలబడ్డటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులందరికీ తరఫున తెలియజేస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ ఈ ఎన్నిక ఒక టీచర్ ఎన్నిక మాత్రమే కాదు, ఇది టీచర్ ఎన్నిక మాత్రమే కాదు, ఇది బీసీ వర్గాల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం. ఇది దశాబ్దాలుగా ఈ ఎన్నికలను అడ్డం పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తులు పైరవీలు చేసుకుంటూ బీసీ వర్గాలను అణగదొక్కుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇలా మా సుందర్రాజు యాదవ్, మా పూల రవీందరో గెలవడం ద్వారా ఈడబ్ల్యూఎస్ కోటా రద్దు అవుతుంది. అదే మిగతా వాళ్ళు గెలిస్తే ఈడబ్ల్యూఎస్ కోటాను కొనసాగిస్తారు. ఎట్టి పరిస్థితిలో ఇది నడవదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు ఓటర్లు ఇప్పుడు దీనికి? ఇరవై నాలుగు వేల ఓట్లు. ఇరవై నాలుగు వేల ఓట్లలో ఇగో మా అభ్యర్థిగా ఉండే మధుబాబు గారు బీసీ బిడ్డ, ఆయన కూడా విత్డ్రా చేసుకొని మా బీసీ బిడ్డలు గెలవాలని చెప్పి ఇవాళ రావడం జరిగింది. ఇవాళ ఆయనకు కూడా మోస్ట్ welcome చేస్తా ఉన్నాం. ఈ ఇరవై నాలుగు వేల ఓట్లలో ఇరవై వేల ఓట్లేమో మనవి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డ ఇరవై వేల ఓట్లు. ఏడి రవీందర్ గారు రండి. ఓట్లు మాయి, మా ఓట్లు మాకు చాలు, మా ఓట్లు మాకు చాలు. మా బీసీ బిడ్డలు బలమైనటువంటి అభ్యర్థులు నిలబడతా ఉన్నారు కాబట్టి వీళ్ళ తరఫున రేపు విస్తృతంగా మేమందరం ప్రచారం చేయబోతా ఉన్నాం. ఇక చాలు మీకు మాకు సోపతి. ఈ ఎన్నికలు వాళ్లకు మాకు విడాకులు మాత్రమే. వాళ్లకు ఇన్ని రోజులు మన మనల్ని బీసీలను అనగదొక్కుతూ బీసీలను మొత్తం మోసం చేస్తున్నటువంటి వర్గాలకు, దోపిడీ వర్గాలకు నిజ నిజమైన నికార్సైన బీసీ బిడ్డలకు మధ్య జరుగుతున్నటువంటి ఎన్నిక ఇది. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధించబోతా ఉన్నాం. ఓట్లు మాయే. దయచేసి నేను ఇక్కడి నుంచి చెప్తా ఉన్నా, ఎవరైనా అభ్యర్థుల మీద ప్రేమ ఉంటే వేస్తే వేసుకోరు, కానీ మాకు మీ ఓట్లు వద్దయ్యా, మా ఓట్లు మాకు సరిపోతాయి. దయచేసి మీరు మా ఓట్లు అడగకండి. మా ఓట్లే ఇరవై వేల ఓట్లున్న తర్వాత మా ఓట్లతో గెలిచేది మేమే. ఇవాళ ఉపాధ్యాయులు కూడా ఎక్కడికక్కడ గ్రామాలలో డిసైడ్ అయిపోయినారు, స్కూళ్ళలో తీర్మానాలు చేసుకుంటారు, మా ఓట్లు ఈసారి మా బీసీ బిడ్డలకు వేసుకుంటాం. ఫస్ట్ ఫస్ట్ ప్రియారిటీ ఇటు, ఫస్ట్ సెకండ్ ప్రియారిటీ ఇటు, ఫస్ట్ ప్రియారిటీ ఇటు వేస్తే సెకండ్ ప్రియారిటీ ఇటు, మా మధ్యనే ఓట్లు ట్రాన్స్ఫర్ కావాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మా టీచర్లంతా ఆలోచన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బీసీ టీచర్లారా, మనం ఒక తల్లి పిల్లలం, మనం ఒక ఏది ఒక చోట పెరిగినటువంటి వర్గాల వాళ్ళం కాబట్టి బీసీ బిడ్డలంతా ఇవాళ ముందుకొచ్చి మా అభ్యర్థుల కోట్లేయబోతా ఉన్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక పరదసాటుకు పోయినాక మరి ఇప్పుడు వాళ్ళ అభ్యర్థులు పది ఇరవై కోట్లు పట్టుకొని వాళ్ళు ఉన్నారు. మరి పైసలు ఎట్లా మళ్ళీ అంటే ఒక్క రూపాయి మిస్ చేయకూరి, ఎందుకంటే అదంతా మన సొమ్మే. టీచర్లకు ఎక్కడన్నా అందకపోతే కూడా చెప్పుర్రి, మేమే మాకు ఇన్ఫార్మ్ చేయరు, మేమే చెప్తాం ఎక్కడెక్కడ ఇస్తున్నారు ఏం కథ వాళ్ళు అనేది. వాళ్ళ పైసలు మాత్రం ఇడిచిపెట్టకుర్రి ఎట్టి పరిస్థితిలో, బరాబర్ వాళ్ళ పైసలు తీసుకోవాల్సిందే. పరద సాటుకు పోయి మన తల్లిని గుర్తు చేసుకుంటూ మన జాతిని గుర్తు చేసుకుంటూ మన బిడ్డల కోట్లేయాల్సిందే అని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇక రెండో విషయం, ఈ క్యాస్ట్ సెన్సెస్లో మాకు మేమే ఎక్కువ ఉన్నామని చెప్తున్నారు. మీరు ఎక్కువ ఉంటే మీ ఓట్లు మీరే వేసుకోరి, మేము ఉన్న కాడికి వేసుకుంటాం, మాకు సరిపోతాయి. ఈ ఎన్నికలు క్యాస్ట్ సెన్సెస్ మీద రెఫరెండం ఎన్నికలు ఇవి. ఈ ఎన్నికలు అగ్రవర్ణాలకు బీసీలకు మధ్య జరుగుతున్నటువంటి విడాకుల ఎన్నికలు ఇవి. కాబట్టి ఇది ఆషామాషి ఎన్నిక కాదు. బీసీ ఉపాధ్యాయులారా, ఎస్సీ ఉపాధ్యాయులారా, ఎస్టీ మైనారిటీ సోదరులారా, మీరందరూ కూడా ఒకరు ఇద్దరిని మీరు మోటివేట్ చేసి ఈ వర్గాల నుంచి గెలిపించండి. మా బీసీ అభ్యర్థుల తరఫున చెప్తా ఉన్నా, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎక్కడ నిలబడ్డా, మైనార్టీ బిడ్డల భవిష్యత్తులో ఎక్కడ నిలబడ్డా మేమందరం కూడా వాళ్ళకు అండగా నిలబడి వాళ్ళని గెలిపించుకొని ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ఇంకొక విషయం, ఈ ఎన్నిక ద్వారా ఒకటైతే సత్యం బయటకు వస్తుంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రిగా అయ్యేటువంటి ఎన్నిక ద్వారా ఈ ప్రజలు, ఈ ఉపాధ్యాయులు మన ముందుకు తీసుకురాబోతా ఉన్నారు. కాబట్టి నేను చేతులు జోడించి బీసీ బిడ్డలందరికీ, బీసీ ఓటర్ మహాశయులందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వీళ్ళు మన బిడ్డలు, వీళ్ళ కోసం మీరు ఓటు వేయాల్సిందిగా మీ అందరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మళ్ళనా ఒక ఆయన అంటాడు, మీ దాంట్లో ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు, వాళ్ళ దాంట్లో నలుగురు నిలబడరు. రెండు వేల ఓట్లోనే నాలుగు నిలబడితే ఇరవై వేల ఓట్లలో కనీసం ఇరవై మంది మనం ఉండాల్సిందే, ఇద్దరు ముగ్గురు నిలబడరు మా వాళ్ళు. కాబట్టి మా ఇద్దరు అభ్యర్థులు, మా సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళలోంచి ఒక అభ్యర్థి గెలవాల్సిందే, గెలిచి గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తూ మీ మీడియా సోదరులకు కూడా చెప్తా ఉన్నాం, మీ ఇళ్ళల్లో ఎవరన్నా టీచర్లు కూడా ఉంటే, మన సోదరులు మన బీసీలు ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళకు కూడా తెలియజేయండి. ఇలా బీసీలంతా తెలంగాణ రాష్ట్రంలో ఒక్కటైరు అనేటువంటి విషయాన్ని వాళ్ళకి తెలియజేసి మన ఓట్లు మనకి వేయించేటువంటి కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ ఎన్నికను అంత ఆషామాషిగా వదిలిపెట్టడానికి మేము సిద్ధంగా లేదు. నేను కానీ, మా సీనన్న కానీ, మా కృష్ణన్న కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలమంతా ఈ ఎన్నిక ఈ ఎన్నిక మా ఆత్మగౌరవం ఎన్నిక, ఈ ఎన్నిక మా ఏది బిగ్ క్లాస్ ఏదైతే బీసీ వర్గాలు ఉన్నాయో వీళ్ళ ఆత్మగౌరవ ఎన్నికగా చూస్తా ఉన్నాం. ఇక పైసల విషయంలో ఎంత వచ్చినా ఎవరిచ్చినా కూడా ఇడిచిపెట్టకురు. ఎందుకంటే అక్కడ మీ అందరికీ తెలుసు, సంపాదించిన అక్రమ సంపాదనలు అక్కడ ఉన్నాయి, ఆ పైసలన్నీ జర రావాలి, ఇయ్యకపోతే కూడా చెప్పుర్రి, మే మాదే జిమ్మేదారి, ఇప్పిస్తాం వాళ్ళని పట్టుకొచ్చి. కాబట్టి ఈ ఎన్నికలు M L C ఎన్నికల్లో గెలిచేటువంటి అభ్యర్థులు వీళ్ళే, వీళ్ళు తప్ప ఇంకొకరు గెలవరు, గెలవనీయం కూడా. ధన్యవాదాలు. ఏకం చేయొచ్చు కదా అని చెప్తా ఉన్నారు. ఇందులో ఓటు ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఉంటుంది. ఒక ఓటు సుందరన్నకు పడ్డ ఫస్ట్ ప్రియారిటీ ఓటు మా రవాణాకు పడాలి, మా రవాణాకు పడ్డ ఫస్ట్ ప్రియారిటీ ఓటు ఇక్కడ పడుతుంది. ఈ ఇద్దరు అభ్యర్థులు ఉన్నట్టే కదా, ఇంకిద్దరు ఉన్నా కూడా మాకు సేమే. ఎందుకు చీలిపోతాయి? ఎందుకు చీలిపోతాయి ఓట్లు? ఎందుకు చీలిపోతాయి? మా వాళ్ళే కదా అభ్యర్థులు. ఓటు ఫస్ట్ ప్రియారిటీకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో సెకండ్ ప్రియారిటీ కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఓట్లు చీలిపోవడానికి ఎలాంటి ఆస్కారం లేదు. మా ఓటు గాలకి వేస్తే కదా చీలిపోతాను, వేసేది మా ఇంట్లోనేనా, ఈ ఇంటికో ఈ ఇంటికో వేస్తాం కాబట్టి ఇక మాకేం ఇబ్బంది లేదు. ఇంకా మా బీసీ బిడ్డలు ఎవరు నిలబడ్డా కూడా ఎట్టి పరిస్థితిలో మొదటి రెండో ప్రాధాన్యత ఓటు కానీ ఏ ప్రాధాన్యత ఓటు కానీ వాళ్ళకి పోవడానికి వీల్లేదు, పోనీయం కూడా. గెలుపు మాదే, Warangal Nalgonda teacher M L C గెలుపు మాదే, బీసీలదే. Thank you. నావి మాట
బీసీ సంఘాల నేతలు మిగతా అభ్యర్థులతో కుమ్మక్కై కొంత డబ్బులు తీసుకొని ఈ ఇద్దరు అభ్యర్థులను ఎందుకు బరిలో పెడుతున్నాడు ఒక విమర్శ ఆ విమర్శలకు ఏం చెప్తారు?
నో నో నో. ఒక విషయం చెప్తా, ఇదే స్థానం నుంచి నర్సిరెడ్డి గారు పోటీ చేస్తాడు, హర్షవర్ధన్ రెడ్డి గారు చేస్తారు, ఇంకొక ఆయన ఈయన శ్రీపాల్ రెడ్డి చేస్తాడు, ఇంకొక ఆయన సర్వోత్తమ్ రెడ్డి చేస్తారు. నలుగురు ఏకమై చేస్తారు అనుకుంటారు. అది ఇదంతా వాళ్ళ డ్రామా. మా అభ్యర్థులు ఇద్దరు ఉన్నారు, రేపు పొద్దుగాల ఇంకో అభ్యర్థి తయారవుతాడు కదా మాకు ఆ స్థాయి అభ్యర్థి. సో కాబట్టి నేను ఏం చెప్తా ఉన్నానంటే ఒకటైతే సత్యం, ఈ ఎన్నిక ప్రయారిటీ ఎన్నిక. ఈ ప్రయారిటీ ఎన్నికల్లో మా బిడ్డలను మేము తెర మీదకి తెచ్చినాము, మా బీసీ బిడ్డలను ఖచ్చితంగా వీళ్ళలోంచి గెలుస్తారు. మా ఓటే వాళ్ళకు పోనప్పుడు ఇంకా ఇంకా ఆడికేని గెలుస్తారు వాళ్ళు. మా ఓటే పోదు అక్కడ, మా బీసీల ఓటు అక్కడ పోయే ఛాన్సే లేదు, పోనీయం కూడా. మా ఓటు వీళ్ళ మధ్యలో ఉండే ఉంటుంది. ఇంకా
రాష్ట్ర బీసీ ప్రజలకు పిలుపునిస్తారు కానీ మీరు ఇద్దరు అభ్యర్థులను ఏకం చేయలేకుండా బీసీ సంఘాలకు బీసీ నేతలు ఏం చెప్తారు?
ఇద్దరు అభ్యర్థులు కాదు, ఇంకో ఇద్దరిని కూడా ఏమన్నా మేము నామినేషను ఇద్దరే.